Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు 200 యూనిట్ల ఉచిత కరెంటు, అలాగే 500కే గ్యాస్ సిలిండర్ ఇస్తామని తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్పింది. ఇక ఈ నేపథ్యంలో ఈ పథకాలను అమలు చేయడానికి సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ నెల 28వ తారీఖున విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇక ఇప్పటికే అధికారులు సర్వే అనేది చేస్తున్నారు మన గ్రామాల్లో. ఇక వీటికి ఈ 500 రూపాయల గ్యాస్ సిలిండర్ మరియు 200 యూనిట్ల ఉచిత కరెంటుకు సంబంధించి అర్హుల లిస్ట్ అనేది విడుదలైందండి. ఇక ఈ అర్హుల లిస్టులో మీ పేరు ఉందా లేదా మీరే తెలుసుకోవచ్చు. అది ఎలాగో నేను ఇక్కడ వీడియోలో మీకు అందరికీ కూడా చూపిస్తాను, తెలియజేస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను ముందుగా లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే లైక్ చేసిన వెంటనే పక్కనే షేర్ అని ఉంటుంది, ఆ షేర్ పైన నొక్కితే మీ దోస్తులందరూ కూడా ఈ వీడియోను తెలుసుకోవచ్చు. అలాగే ఇంకా మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇలాంటి మరెన్నో పథకాల గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే దయచేసి ఇప్పుడు ఎవరైతే వీడియో చూస్తున్నారో వారందరూ కూడా వీడియో కిందనే ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. దయచేసి లైక్ చేయండి. ప్రతి వీడియోలో కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు 6 గ్యారెంటీలను అయితే తీసుకొచ్చింది. ఇక ఈ 6 గ్యారెంటీల్లో మహిళల కోసం ఒక గ్యారెంటీని అయితే తీసుకొచ్చింది, మహాలక్ష్మి అనే గ్యారెంటీ. ఈ మహాలక్ష్మి గ్యారెంటీలో 3 పథకాలను అయితే తీసుకొచ్చింది. అందులో మొట్టమొదటిది ఉచిత బస్సు ప్రయాణం, రెండవది 500కే గ్యాస్ సిలిండరు, ఇక మూడోది ప్రతి నెల మహిళలకు 2500 రూపాయలు. ఇక ఇప్పటికీ మనకు ఒక పథకాన్ని అయితే అమలు చేసింది మహాలక్ష్మి గ్యారంటీలో. ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం అయితే మహిళలందరూ కూడా ఇప్పటికే మనకు బస్సుల్లో అయితే ఉచితంగా ప్రయాణిస్తూ ఉన్నారు. ఇక రెండో పథకం చూసుకుంటే మనకు 500కే గ్యాస్ సిలిండర్ అనేది ఈ నెల 27వ తారీఖునైతే 27 లేదా 29వ తారీఖున మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఈ పథకాన్ని అయితే విడుదల చేయబోతున్నారనమాట. ఇక ఈ పథకానికి సంబంధించి ఇప్పటి వరకు అధికారులు సర్వే చేసి ఎంతమందిని అర్హులుగా గుర్తించారు, ఇక ఈ అర్హుల లిస్ట్ అనేది మీకు ఏ విధంగా తెలుస్తుంది, ఎవరిని అడిగి తెలుసుకోవాలి ఏంటనే వివరాలన్నీ కూడా మనం చూసినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 27 లేదా 29వ తారీఖున 500కే గ్యాస్ సిలిండర్ ఇవ్వాలని సీఎం రేవంత్ అధికారులను అయితే ఆదేశించారనమాట. ఇక రాష్ట్రంలో 1.20 కోట్ల మందికి గ్యాస్ కనెక్షన్లు అయితే ఉందండి. 1,20,00,000 మందికి గ్యాస్ కనెక్షన్లు అయితే ఉన్నాయట. ఇక ఇందులో మనకు 89 లక్షల మందికి అయితే మనకు రేషన్ కార్డులు ఉన్నట్లు తేల్చారు. 89,99,000 మందికి అయితే రేషన్ కార్డులు ఉన్నాయంట. కోటి కనెక్షన్లు ఉంటాయి గ్యాస్ కనెక్షన్లు, కేవలం 89 లక్షల రేషన్ కార్డులు అయితే ఉన్నాయట. ఇక ప్రాథమిక అంచనా ప్రకారం అంటే ఇప్పటి వరకు కూడా మనకు ఆశా కార్యకర్తలు మరియు అంగన్వాడీ కార్యకర్తలు ఇచ్చినటువంటి వివరాల ప్రకారం, వారు గుర్తించినటువంటి అర్హుల జాబితాల ప్రకారం, ప్రభుత్వానికి వెళ్ళినటువంటి నివేదిక ప్రకారం చూస్తే మనకు ఇప్పటి వరకు వారు సర్వే చేసి అర్హులుగా గుర్తించిన వారు ఎంతమంది ఉన్నారంటే 39,50,000 మంది ఉన్నట్లు ప్రాథమికంగా అంచనా అయితే వేశారనమాట. ఇక ఇంతమందికి మాత్రమే ఈ 500 సిలిండర్ అనేది ఇవ్వడం జరుగుతుందని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతోంది. ఇక నిన్న ఈరోజు కూడా సర్వే అనేది నిర్వహిస్తూ ఉన్నారు. ఇక ఈరోజు సాయంత్రము, రేపు, ఎల్లుండి వరకు కూడా మనకు సోమవారం సాయంత్రం వరకు కూడా మనకు ఈ సర్వే అనేది కొనసాగుతుంది. ఈ సర్వేలో ఇప్పటి వరకు 39,50,000 మంది అర్హులైతే ఉన్నారు. ఇంకా మీకు అర్హుల జాబితా అనేది పెరిగే అవకాశం ఉంది. మనకు దాదాపు 90 లక్షల కనెక్షన్లు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా వీరికి ఇప్పటికి కేవలం 40 లక్షల మందికి మాత్రమే అర్హులుగా గుర్తించారు. ఇంకా 50 లక్షల మంది ఉన్నారనమాట. ఈ 50 లక్షల మందిని కూడా గుర్తించే పనిలో అధికారులు అయితే ఉన్నారు. ఇక చాలామంది పత్రాలు లేవని కూడా చెప్పేస్తున్నారనమాట. మన తెలంగాణలో ఎవరు కూడా అలా చెప్పొద్దండి. ఏదో ఒకటి చేసి మీరు పత్రాలను సంపాదించండి. మీకు 500కే ఉచిత సిలిండర్ అనేది వస్తుంది అనమాట. అంటే దాదాపు మీకు 455 రూపాయలు అనేది తగ్గుతుంది ఒక సిలిండర్ పైన. ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే మన తెలంగాణలో సిలిండర్ ధర 955 రూపాయలు అయితే ఉందండి. ఇక 955 రూపాయలకు సంబంధించి కేవలం మీకు 455 రూపాయలు అయితే ప్రభుత్వం తరపున సబ్సిడీ కింద అయితే వస్తుందండి. ఇక మీరు 500 చెల్లిస్తే చాలు. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే, ఈరోజు ఉదయం వచ్చినటువంటి అప్డేటు మీకు పొద్దున వీడియోలోనే చెప్పాల్సింది, కానీ మనకు సమయం అయితే లేకపోవడం వల్ల చెప్పలేదు. ఇక ఈ 500 సిలిండర్ కోసం ఏం చేయాలంటే, ఇది నిజంగానే మనకు ఖచ్చితంగా ఇది కొద్దిగా ఒకంత మనకు బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. కేవలం 500 ఇచ్చేసి మనం సిలిండర్ తీసుకునేద్దాం అని అనుకున్నాం, కానీ ప్రభుత్వం అప్పుడు క్లారిటీ ఇవ్వలేదు. కానీ ఇప్పుడైతే క్లారిటీ ఇచ్చిందండి. ప్రభుత్వం చెప్పినటువంటి ఆదేశాల ప్రకారం, అలాగే ఈ ప్రజాపాలనలో ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారందరూ కూడా మీ యొక్క గ్యాస్ సిలిండర్ ధర 955 రూపాయలుగా నిర్ణయించాం. ఇక ఈ 955 రూపాయలు అనేది చెల్లించి మీరు గ్యాస్ సిలిండర్ అనేది తీసుకోవాలి. ఇక ఈ సిలిండర్ తీసుకున్న 2 రోజులకు 3 రోజులకు ఏదైతే గతంలో మనకు కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుందో 50 రూపాయలు 100 రూపాయలు సబ్సిడీ ఇస్తుంది, అదేవిధంగా మన తెలంగాణలో కూడా మీరు మొదటగా ఈ ఉచిత సిలిండర్ పథకానికి అర్హులైన వారి లిస్ట్ అనేది ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది సోమవారం రోజు సాయంత్రము. ఇప్పటి వరకు మీకు లిస్టులో కనుక మీకు పేరుందా లేదా అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే మీ యొక్క అంగన్వాడీ మరియు ఆశా కార్యకర్తల కూడా తెలుసుకోవచ్చు, మీరు అర్హులా కాదా ఈ పథకాన్ని అని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇక ఈ లిస్టులో ఉన్న వారందరికీ కూడా మనకు 500 సిలిండర్ మీరు తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా గ్యాస్ బండ్ వచ్చినప్పుడు మీరు 955 రూపాయలు అనేది చెల్లించాలండి. ఇక ఈ 955 రూపాయలు చెల్లించినటువంటి 2 రోజుల తర్వాత మీ యొక్క బ్యాంక్ ఖాతాకు 500 రూపాయలు గ్యాస్ సిలిండర్కు జమ చేసుకుని 455 రూపాయలను మీకు నేరుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాలోకి జమ చేయనున్నట్లు కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇది కొంచెం బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అలా కాకుండా మన ఛానల్ తరపున నేను చెప్తున్నటువంటి సజెషన్ ఏంటంటే, ప్రభుత్వానికి చెప్పే అంతటి వాళ్ళు మనం కాదు, మనకు ప్రభుత్వం చెప్పే అప్డేట్స్ని మనం ఇస్తుంటాం కాబట్టి మన తరపున మీ అందరి తరపున ఒక చిన్న విన్నపం ఏంటంటే, 500 రూపాయలు డబ్బులు ఇచ్చి తీసుకుంటే బాగుంటుందని, మళ్ళీ కూడా అకౌంట్లోకి వేసేది ఇదంతా కూడా తలనొప్పని ప్రజలు అనుకుంటారు కాబట్టి కొంచెం ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి ఎవరు కూడా కొద్దిగా గ్రామాల్లో అయితే మనకు వినలేరు కాబట్టి ఇవంతా కూడా ఒప్పుకోరనమాట, గ్రామాల్లో వాళ్ళకి తెలియదు. కాబట్టి ప్రభుత్వం ఏం చేయాలంటే నాకు తెలిసిన వరకు 500కే సిలిండర్ అనేది ఇచ్చేస్తే బాగుంటుందని అభిప్రాయం. మళ్ళీ కూడా 955 రూపాయలు కట్టించుకుని కొంతమందికి బ్యాంక్ అకౌంట్లో ప్రాబ్లం వస్తాయి, కొంతమందికి డబ్బులు పడదు, ఈ సమస్యలన్నీ ఉంటాయి. కాబట్టి కేవలం 500కే సిలిండర్ ఇస్తే బాగుంటుందని మన ఛానల్ తరపున అభిప్రాయం.
ఈ విధంగా మనకు డబ్బులు అయితే ఇచ్చి మీరు 955 ఇచ్చి సిలిండర్ తీసుకుంటే 455 రూపాయలు మీ అకౌంట్లో పడతాయంట. ఇది ప్రభుత్వం అయితే చెప్పింది. ఈ నెల 27 లేదా 29వ తారీఖున మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ పథకాన్ని అయితే ప్రారంభిస్తారు. ఇక ఈ పథకంతో పాటు మరొక పథకం 200 యూనిట్ల ఫ్రీ కరెంటు. ఎవరైతే 200 యూనిట్ల వరకు కూడా మనకు కరెంట్ అనేది వినియోగిస్తారో వారందరికీ కూడా ఉచితం అండి, రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరికైనా సరే. ఇక దీనికి సంబంధించి మనకు రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఖచ్చితంగా ఉండాలి. ఇప్పటికే 10 సార్లు చెప్పాను నేను, అన్ని వీడియోలో కూడా చెప్తూనే ఉన్నాను. కాబట్టి ఈ విధంగా మీకు రెండు పథకాలు అయితే ఈ నెల 27 లేదా 29వ తారీఖున మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అమలు చేయబోతున్నారు. గ్యాస్ సిలిండర్కి సంబంధించి అది కొంచెం నాకు ఇబ్బందిగా అనిపించింది కాబట్టి మీకు ఆ విషయాన్ని చెప్పాను. ఇక ఉచిత కరెంటుకు సంబంధించి కూడా మనకు 200 యూనిట్ల వరకు ఎవరైతే మనకు వచ్చే నెల నుంచే 1వ తారీఖు కరెంటు బిల్ అనేది వేస్తారు కాబట్టి మీకు 200 యూనిట్లు కనుక మీరు కరెంటు కాల్చుంటే మీకు జీరో బిల్ అనేది వేస్తారండి. జీరో కరెంటు బిల్ అనేది ఏదైతే బస్సుల్లో జీరో టికెట్ ఇస్తున్నారో అదేవిధంగా మనకు కరెంటుకు కూడా సంబంధించి 200 యూనిట్ల లోపే మీ కరెంటు కనుక వినియోగించుంటే మీకు జీరో బిల్ అనేది జనరేట్ చేసి ఇచ్చేసి వెళ్ళిపోతారు కరెంటు బిల్లు. కాబట్టి మీరు ఎటువంటి డబ్బులు కట్టాల్సిన అవసరం అయితే ఉండదు. ఈ విధంగా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ రెండు పథకాలను అయితే అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. ఈ నెల 27 లేదా 29వ తారీఖున మహిళలకు ఈ రెండు పథకాలు అమలు అవుతాయి. ఇది అండి అప్డేటు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ని మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. లైక్ చేసిన తర్వాత మళ్ళీ కూడా పక్కనే షేర్ ఉంటుంది, షేర్ చేసేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి మన ఛానల్ను సపోర్ట్ చేయండి.